రాజకీయాన్నే వ్యాపారంగా చేసుకుని వైసీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి కోట్ల విలువ చేసే 450 ఎకరాలు అక్రమంగా సంపాదించారని అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ విమర్శలు చేశారు. అనంతపురం నగరంలోని పలు ప్రాంతాల్లో ఎన్టీఆర్ సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. వడ్డే కాలనీలో ఒకే ఇంట్లో ఆరుగురికి 36,000 రూపాయల పింఛన్ రావడం పట్ల ఎమ్మెల్యే ఆశ్చర్యం వ్యక్తం చేశారు. 39వ డివిజన్లో 70 లక్షల రూపాయలతో సిసి రోడ్లు, డ్రైనేజీల నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ అనంతరం వెంకటరామిరెడ్డి చేసిన వ్యాఖ్యల మీద తీవ్రస్థాయిలో మండిపడ్డారు.
మా అనుచరులే కాదు, మా నాయకుల అనుచరులు కానీ లేకపోతే వాళ్ళ బంధువులు కానీ ఎక్కడైనా చూపించమనండి. నేను ఇంతవరకు గత 16 నెలల్లో ఎక్కడన్నా ఒక సెంటు నా అనుచరుల పేరు మీద కానీ నా బంధువుల పేర్ల మీద కానీ ఎక్కడన్నా కానీ ఒక సెంటు భూమి రిజిస్టర్ అయిందేమో అని చూపించమనండి. ఎక్కడే కానీ లేదు. తమ్ముళ్ళ పేరు మీద, మీ అన్నదమ్ముల పేరు మీద దాదాపు రోటరీ పేరు దగ్గరే 90 ఎకరాలు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు డీసీ ల్యాండ్స్. 450 ఎకరాలు మీ కుటుంబ సభ్యుల పేర్ల మీద ఉంది. మీరు ఏం బిజినెస్ చేస్తున్నారా? కేవలం రాజకీయ బిజినెస్ మాత్రమే చేస్తున్నారు మీరు మీ అన్నదమ్ములు. ఎక్కడన్నా ఏదన్నా ఒక వ్యాపారం చేస్తున్నారా? లేకపోతే ఒక ఇండస్ట్రీ ఉందా? లేకపోతే కాంట్రాక్ట్ చేస్తున్నారా? ఎట్లా సంపాదించారు 450 ఎకరాలు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను మీ ముఖంగా. ఒక 90 ఎకరాలు రోటరీపురంలోనే డీసీ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయించారు కదా 5 ఏళ్లలో. సర్వే నంబర్లు అన్ని పొద్దున్న చెప్పడం జరిగింది. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి మీకు? అనంత వెంకటరామిరెడ్డి గారు ఆలోచించాలా? బురద జల్లేటప్పుడు మనం ఏం చేసాం గతంలో? 40 ఏళ్ల రాజకీయంలో మనం ఏం చేసాం? ఎక్కడైనా అనంతపురం అభివృద్ధి చేశామా? లేకపోతే కబ్జాలు చేసామా? లేకపోతే డీసీ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నామా అనేది కనీసం మీ జగన్మోహన్ రెడ్డి కన్నా అంటే యువకు అంటే ఎక్స్పీరియన్స్ తక్కువ, మీకు 40 ఏళ్ళ రాజకీయ ఎక్స్పీరియన్స్ ఉంది, కనీసం ఆలోచించాలి మీరు. ఎదుటి వాళ్ళ మీద బురద జల్లేటప్పుడు, అబద్ధాలు చెప్పేటప్పుడు కనీసం మీరు ఆలోచించాలి. మీ ముఖ్యమంత్రి ఎలాగో ఒక ఛాన్స్ అని చెప్పి అలా.